నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం నేడు తన పార్టీ కార్యాలయం నందు కార్యకర్తలు అభిమానులతో భేటీ అయ్యారు. ఇరవై రెండవ తేదీ రేపు వెంకటగిరి సంస్థానం నుండి మొదలై నామినేషన్ ప్రక్రియ కార్యక్రమానికి పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పెద్దలు రాజాగార్ల ఆధ్వర్యంలో అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా YSRCP పార్టీలో చేరే ప్రతి ఒక్కరిని కలుపుకొని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసే విధంగా కృషి చేయాలని కోరారు.
ఈనాడు సోదరుడు శేఖర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి అనేక మంది మహిళలు, యువకులు, పెద్దలు అందరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అందుకోవడానికి పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా స్వాగతిస్తా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రమంతా పర్యటించి తిరిగి ఎన్నికల ప్రచారంలో ఆయన తన పర్యటనను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో మనమందరం కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఇలే ఇలాంటి స్పందనతోనే మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మనమే కాదు, మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులు అందరినీ కూడా ఒప్పించి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్న ముఖ్యమంత్రి కావాలన్న ఏకైక లక్ష్యంతో మనం అందరం పనిచేసినప్పుడు మనకేదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ నవరత్నాలన్నీ కూడా అమలు అవుతాయి. అమలు జరిగినప్పుడు మనందరికీ మంచి సంక్షేమం వస్తుంది, మంచి రోజులు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, రేపు ఉదయం పది గంటలకు విశ్వనాథ స్వామి ఆలయం నుంచి మన నామినేషన్ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ నామినేషన్ కార్యక్రమానికి స్వయంగా హాజరు కావాలని, మీ తోటి వారందరినీ కూడా ఆ యొక్క నామినేషన్ కార్యక్రమానికి తీసుకురావాలని చెప్పి నేను స్వయంగా మీ అందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ, ఇదే స్ఫూర్తితో పదకొండవ తారీఖు ఎన్నికల వరకు ఒకే మాటగా బాటగా సాగుదాం, జగనన్నని ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జగన్ జై జగన్.